హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను సాంబార్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనకి రొటీన్ టేస్ట్ అనే కాకుండా ఇలా వెరైటీగా అప్పుడప్పుడు టేస్ట్ అనేది చేంజ్ అయితే మనకి చక్కగా తినాలనే ఇంట్రెస్ట్ కలుగుతుంది పిల్లలకైనా. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను నేను. చక్కగా టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. అందులోనే పచ్చిమిర్చి చీలికలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఒక నాలుగు. అందులో పసుపు, నూనె వేసేసి ఆయిల్ వేసేసి చక్కగా మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చాలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత అందులోకి ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఓపెన్ చేసుకొని చక్కగా రుచికి సరిపడా కారం వేసేసి ఇలా పప్పు గుత్తితో అంతా కూడా మెదుపుకోవాలి. చక్కగా మెదుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కుక్కర్లోకి మనం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి క్యారెట్ ముక్కలు, టొమాటో ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని వే ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం బెండకాయలు ఉంటే బెండకాయలు కూడా తీసుకోవచ్చు, ములక్కాడలు ఏవైనా వేసుకోవచ్చు. ఏవి అందుబాటులో ఉంటే అది వేస్తానండి నేను సాంబార్లో. ఇలా చక్కగా కూరగాయలు అన్నీ కూడా మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్లో అలా ఫ్రై అయితే టేస్ట్ అనేవి బాగా ఉంటాయి. మనం తింటూ ఉంటే సాంబార్లోకి టేస్ట్ అనేది మంచిగా ఉంటాయి అన్నమాట. ఇలా వెజిటేబుల్స్ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయితే తర్వాత అందులోకి మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పప్పు యాడ్ చేసుకోకూడదు. ఫస్ట్ ముద మొదటగా చింతపండు రసం యాడ్ చేసుకొని అది చక్కగా మరిగిన తర్వాత మనం ముందుగా పప్పు గుత్తితో స్మాష్ చేసుకున్న పప్పు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ పులుసు అనేది మరిగించుకున్న తర్వాత పప్పు అనేది యాడ్ చేసుకుంటే ఇప్పుడు టేస్ట్ అనేది పప్పు అంతా కలిసేలాగా కలిసేసి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అందులోనే మనం మరుగుతున్నప్పుడు జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి, ఎప్పుడైనా పులుసులో కానీ సాంబార్లో కానీ జీలకర్ర మెంతుల పొడి మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి.
చారు అనేది బాగా మరిగించుకోవాలి. మరిగితేనే టేస్ట్ అనేది వస్తుంది. పొంగు పడిపోకుండా, పొంగు అనేది పొంగిపోకుండా మనం మరిగించుకోవాలి. పొంగు పోతే టేస్ట్ పోతుందండి సాంబార్ అనేది ఎప్పుడైనా కూడా. అంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.